వేములవాడ పట్టణ ప్రజలకు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్లో బతుకమ్మ అంటే మరి ఆడబిడ్డలు సంతోషంగా అంగరంగ వైభవంగా మరి పండుగను జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క పండుగ విశిష్టత మన తెలంగాణలో ప్రతి దగ్గర 9 రోజులు జరిగితే మన వేములవాడ పట్టణంలోనే 7 రోజులు జరుగుతుంది. మరి ఇటు పుట్టినిల్లుకు అటు మెట్టినిల్లుకు పోయే అవకాశం మన తెలంగాణలోని మరి వేములవాడ ప్రాంతానికి చెందిన ఆడబిడ్డలకే సొంతం. మరి ఇలాంటి బతుకమ్మను మరి అంగరంగ వైభవంగా ఎంతో సంతోషంగా ఆడబిడ్డలు మరి పూలను పూజించి పూలను ఒక బతుకమ్మగా పేర్చి ఆ బతుకమ్మ మాకు బతుకునిచ్చే బతుకమ్మ, మరి ఆ బతుకమ్మ గౌరీదేవి ఆశలు మా పిల్ల జల్లపై ఉండాలి, మరి మా పాడి పంటలపై వ్యాపార వర్గాల్లో ఉండాలని చెప్పి కోరుకొని మరి పూజించి మరి మంచి ఒక సద్భావంతో ఆ నీళ్ళలో వదిలేసి మా బతుకులను చల్లగా ఉంచుతల్లని చెప్పి మొక్కడం జరుగుతుంది. ఖచ్చితంగా మరి ఆ యొక్క గౌరీదేవి ఆశలు అందరిపైన ఉండి మరి చల్లగా ఉండాలని చెప్పి కోరుచున్నాం. మరి మా యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి చెలిమేని లక్ష్మణరావు గారికి, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు, మా 9వ వార్డు అన్న తమ్ములకు, అక్కా చెల్లెలకు ప్రతి ఒక్కరు కూడా బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.